ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, దయగల దేవ, ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు, కృతజ్ఞతలు తండ్రి. తండ్రి, మృతుల సంఖ్యలో లేకుండా బ్రతుల సంఖ్యలో చేర్చుకున్న నన్ను చాలా చక్కగా కాపాడుతూ సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. మరి మెసేజ్ వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీ చిత్తానుసారంగా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మరి వినేటువంటి మాటలన్నీ కూడా తండ్రి హృదయం అనే పలకల మీద రాసుకుని వాటి ప్రకారం జీవించే విధంగా సహాయం చేయండి. ఈ మెసేజ్ ద్వారా మాతో మాట్లాడండి తండ్రి. మరి మెసేజ్ అంతట్లో కూడా మన ఆది నుంచి అంతవరకు తోడుగా ఉండి అధ్యక్షత వహించి నడిపించమని కోరుకుంటూ ఈ యొక్క ప్రార్థన క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన క్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. మనలో చాలామంది ఒక మాట మాట్లాడుతూ ఉంటారనమాట, నన్ను నా సొంత వారే వదిలేశారు అంటే ఇలాంటి ప్రాబ్లం అనేది చాలా మందిలో ఉంటుందండి. ఒక ఆమె వచ్చి మాట్లాడుతూ ఉందన్నమాట, ఏమని, నన్ను నా సొంత వారే పట్టించుకోవట్లేదు, మా వాళ్ళందరూ నన్ను వదిలేశారు, పైగా నేను ఒకదాన్నే కష్టపడి చక్కగా ఒక ఇల్లు కట్టుకుంటే వాళ్ళు వచ్చి సూటిపోటి మాటలతో నన్ను బాధపెడుతూ ఉన్నారు, నన్ను ఏ పని చేసుకోనివ్వట్లేదు, నన్ను ముందుకు వెళ్ళనివ్వట్లేదు, నా అభివృద్ధికి వాళ్ళు అడ్డం వస్తున్నారు, నేను జీవితంలో పైకి వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి ఆమె చాలా అంటే చాలా బాధపడుతూ ఆమె యొక్క బాధను మొత్తం చెప్పుకుందండి. ఆమె ఒక్కదానికే కాదండి, చాలామందికి అనమాట. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రోజుల్లో ఏంటంటే ఒకరు అభివృద్ధి చెందుతూ ఉంటే ఇంకొకరు చూడలేరు. మరి వాళ్ళు ఏమనుకుంటారో తెలీదు, మేబీ ప్రభు వాళ్ళ జీవితంలో లేనట్లున్నారు. అందరూ అంటే ప్రభు ఏం చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ప్రభు చెప్తుంటే వీళ్ళు మాత్రం నేనే బాగుండాలి, చక్కగా నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నేను మాత్రమే పైకి వెళ్ళాలి అని చెప్పి అనుకుని స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలో వేరే వాళ్ళని పైకి వెళ్ళనివ్వకుండా చేస్తారు. వీళ్ళు మాత్రమే పైకి ఎదిగేలాగా ప్లాన్ చేసుకుంటారు. మరి చక్కగా ఒకరు కష్టపడి ఒక ఏరియాలో ఒక బిజినెస్ పెట్టుకుంటే కావాలని మరి పంతంతో అదే ఏరియాలో వేరే చోట కూడా పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళు ఎదగకూడదు కాబట్టి నేను అదే ఏరియాలో సేమ్ బిజినెస్ పెట్టి వాళ్ళని అణగదొక్కాలి, వాళ్ళని కిందకి వెళ్ళేలాగా చేయాలి అని చెప్పి చాలామంది స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలతో స్వార్థపూరితమైనటువంటి పనులు చేస్తూ వేరే వాళ్ళని కిందకి వెళ్ళిపోవాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. అటువంటివన్నీ చూసి దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనం ఏంటంటే భయపడుతూ ఉంటాం.
నేను పైకి వెళ్ళలేనేమో, నేను అభివృద్ధి చెందలేనేమో, నేను ముందుకు వెళ్ళలేనేమో, నన్ను సొంత వాళ్ళే కిందకి తొక్కేస్తున్నారు, నా అనుకున్న వాళ్ళే నన్ను వదిలేస్తున్నారు, నేను ఎందుకు పనికిరానేమో, నేను ముందుకు వెళ్ళలేనేమో అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉంటారండి. అయితే ఇలా అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా దేవుడు ఈరోజు చాలా మంచిగా మాట్లాడబోతున్నాడండి. అదేంటో మనం చూద్దాం. అయితే ప్రియులారా, వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం గురించి మనం ఆలోచిద్దాం. జనరల్గా ఒక రాజు ఉన్నాడు అనుకోండి. ఆ రాజు ఉంటే రాజు తర్వాత రాజు ఎవరు అవుతారు? మేబీ వాళ్ళ పిల్లలు అవ్వచ్చు, లేదా అనంటే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వేరే వ్యక్తులు కావచ్చు. తనకు కనుక కుమారులు లేనట్లయితే తన కుటుంబంలోనే ఉన్నటువంటి తనకు అనుకూలంగా ఉన్నటువంటి వేరే వాళ్ళని చేయడం జరుగుతుంది. ఇట్లా అంటే ఒక హై పొజిషన్ నుంచి ఒక హై పొజిషన్లో ఒక అతను ఉంటే ఖచ్చితంగా ఆ పొజిషన్కి అతనికి సంబంధించినటువంటి వారందరూ కూడా వస్తారు, అంతే కదండి. మ్యాక్సిమం చెప్పాలంటే వారి యొక్క కుమారులే వస్తారు. అదేవిధంగా మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా పొలిటీషియన్స్ కావచ్చు, మ్యాక్సిమం ఎక్కువగా మనకి ఈ కోవలో పొలిటీషియన్స్ కనిపిస్తూ ఉంటారు అనమాట. వాళ్ళందరూ ఎలా ఉంటారంటే వాళ్ళు వచ్చిన వెంటనే నెక్స్ట్ ఆ పదవిలోకి వాళ్ళ యొక్క కుమారులు అనేది రావడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు బైబిల్లో నుంచి ఒక విషయం చూద్దామండి. మొదటి సమూయేలు మూడవ అధ్యాయం ఇరవై వచనం. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొనిరి. అయితే సమూయేలు గురించి ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. అయితే సమూయేలు గారిని చిన్నప్పుడే వాళ్ళ అమ్మగారు దేవుని యొక్క సేవలో అంటే దేవుని యొక్క మందిరంలో వదిలిపెట్టి ఏలీ గారి దగ్గర ఏలీ గారి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోవడం అనేది జరుగుతుందండి. అయితే చాలా చక్కగా సమూయేలు గారు కూడా దేవుని యందు ఆసక్తి కలిగి దేవుని యొక్క సేవలో చాలా బాగా ముందుకు వెళ్తూ ఉండడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇదంతా కూడా ఏంటంటే యాజకులు కదండి వీళ్ళందరూ కూడా. అయితే ఏలీ గారు ఉన్నారు. ఏలీ గారి తర్వాత నెక్స్ట్ పొజిషన్లో ఎవరు ఉండాలి? ఖచ్చితంగా అతని యొక్క కుమారుడు అనేది రావడం జరగాలి. అయితే ఇక్కడ మాత్రం డిఫరెంట్గా ఎలా కనిపిస్తుందంటే, కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలందరూ తెలుసుకున్నది. ఏలీ గారి యొక్క కుమారులు అనేది ఫీల్డ్లోకి రావడం మనకు కనిపించట్లేదు, కానీ ఫీల్డ్లోనే ఫీల్డ్లోనే ఉన్నారు అతను. వాళ్ళందరూ కూడా ఇతను చేసేటువంటి సేవ దగ్గరే ఉన్నారు, అక్కడే ఉన్నారు, బ్రతికే ఉన్నారు. అయినప్పటికీ వారి యొక్క కుమారులు అనేది కనిపించట్లేదు, కానీ సమూయేలు గారు మాత్రమే కనిపించడం అనేది జరుగుతుందండి. పైగా మీరు ఇక్కడ ఒకసారి గమనిస్తే ప్రియులారా, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు అంట. అంటే ఇక్కడి నుంచి అంటే ఈ పక్క ఊరు నుంచి ఈ పక్క ఊరు, ఆ ఊరు నుంచి ఈ ఊరు నుంచి అని కాదు, అంటే దగ్గరలో లేవు. ఒకసారి బైబిల్లోనే ఒకసారి మీరు ఓపెన్ చేసి చూస్తానండి, మ్యాప్ ఉంటుంది కదండి ప్రతి ఒక్కరి బైబిల్లోనూ కూడా. అక్కడ చూస్తే దాను ఎక్కడుంది, బెయేర్షెబా ఎక్కడుంది, అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా ఎలాంటి పబ్లిసిటీ లేకుండా దాన్ని మొదలుకొని బెయేర్షెబా వరకు ఇతను సమూయేలు, ఇతను ప్రవక్త అని చెప్పేసి అతని గురించి ప్రతి ఒక్కరికి తెలియడం అనేది జరిగిందంటండి. ఎంత బాగుందో కదా! అంటే సమూయేలు గారు చాలా అంటే చాలా లోబడి ఉన్నారు. అతనేమి ఎక్కడ కూడా అతనేం భయపడలేదు. అతనేమి కావాలని నేను హై పొజిషన్లోకి వెళ్ళాలి, నెక్స్ట్ నేనే ఉండాలి, నెక్స్ట్ నేనే అని చెప్పేసి ఒక చాటింపు అనేది వెళ్ళలేదు. దండోరా వేస్తారు కదండి ఆ కాలంలో, అలా దండోరా వేయించుకోలేదండి. చాలా చక్కగా దేవుడు ఎంత మంచి పొజిషన్లో పెట్టాడో చూడండి. ఎందుకు మంచి పొజిషన్లోకి పెట్టాడు అని అంటే పైన చూడండి పంతొమ్మిదో వచనం, సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు. చాలామంది ఏమనుకుంటామంటే నాకు వాళ్ళు తోడుంటే బాగుండు, వాళ్ళకున్నట్టే చాలామంది బాధపడుతూ భయపడుతూ ఉంటారన్నమాట. ఎలా ఎవరైనా ఒకరు హై పొజిషన్లోకి వెళ్ళారనుకోండి, వెంటనే మనకు వచ్చేటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయంటే, అంటే వాళ్ళ వెనకాల వాళ్ళ ఫాదర్ ఉన్నారు, ఫాదర్ అంటే వాళ్ళ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారు ఉన్నారు, అతని వెనకాల వాళ్ళ ఫాదర్ ఉన్నారు, అతను ధనవంతుడు, అతను బిజినెస్ స్టార్ట్ చేశాడు, ఆ బిజినెస్లోకి ఇతను వెళ్ళాడు కాబట్టి ఇతను మంచి పొజిషన్లోకి వెళ్ళిపోయాడు. అదేవిధంగా నా వెనకాల కూడా మా నాన్న ఏమన్నా ఆస్తులు సంపాదించి పెట్టుంటే నేను మంచి పొజిషన్లోకి వెళ్ళాను. అదేవిధంగా నాకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా మంచి పొజిషన్లో ఉంటే నేను కూడా మంచి పొజిషన్లోకి వెళ్ళనేమో. ఇలా అందరూ కూడా అనుకుంటారు కానండి, నిజంగా నీతో ఎవరున్నా లేకపోయినా దేవుడు కనుక నీకు తోడై ఉంటే ఖచ్చితంగా నువ్వు మంచి పొజిషన్లోకి వెళ్తావు. మనం కోరుకోవాల్సింది వాళ్ళు నాకు తోడై ఉండాలి, వీళ్ళు నాకు తోడై ఉండాలి, వాళ్ళు నాకు హెల్ప్ చేయాలి, వీళ్ళు నాకు హెల్ప్ చేయాలి, వీళ్ళు హెల్ప్ చేస్తే బాగుండు, వాళ్ళు హెల్ప్ చేస్తే బాగుండు అని కాదు. కానీ దేవుడు నాకు తోడుగా ఉంటే చాలు. దేవుడు కనుక నీకు తోడుగా ఉంటే నువ్వు జీవితంలో చాలా అంటే చాలా గొప్ప కార్యాలు చేస్తావు, చాలా అంటే చాలా ఘనంగా ఆశీర్వదించబడతావు. కానీ నీకు దేవుడు తోడుగా ఉండాలి. దేవుడు తోడుగా ఉంటే నువ్వు ఎలాంటి స్థితి నుంచి ఎలాంటి స్థితిలోకైనా వెళ్తారండి. ఇక్కడ కూడా చూడండి, యాక్చువల్గా మనం మాట్లాడుకుంటే ఏలీ గారు కుమారులు కదా ఉండాల్సింది, కానీ అక్కడ ఏలీ గారు కుమారులు లేరండి, సమూయేలు గారు మాత్రమే రావడం అనేది జరిగింది. ఎందుకని అంటే ఏలీ గారు కుమారులు అనేది ఎందుకు నచ్చలేదు ప్రభువుకి? ఒకసారి అది కూడా చూద్దామండి. మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఏలీ బహువృద్ధుడాయెను, ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీయు వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటయు మా శయనించుటయను మాట చెవిన పడగా వారిని పిలిచి ఇట్లనెను. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారండి అంటే దేవుడు కూడా ఏలీ గారిని దీవించినట్టే వీళ్ళని కూడా దీవించి దేవుడు కూడా మంచి పొజిషన్లో వీళ్ళని పెట్టడం అనేది జరిగిందండి. చాలా గొప్ప పొజిషన్లోనే పెట్టారు. కాకపోతే వాళ్ళు ఉన్నటువంటి స్థితిని వాళ్ళు గమనించుకోకుండా వాళ్ళు ఉన్నటువంటి స్థితిని వాళ్ళు చేతులారా తోసేసుకున్నారండి. వాళ్ళ చేతులారా త్రోసివేసుకున్నారు.
నిజంగా ఎంత మంచి పొజిషన్ అండి అది. ఒక సేవకుడిగా వాళ్ళందరి ఎదుట కూడా, అంటే ఒకరి ఒకరు కాదండి, ఇద్దరు కాదు. ఆ ఇశ్రాయేలీయులంటే ఎంతమంది ఉంటారండి? కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఒక యాజకులుగా దేవుడు వాళ్ళని ఉంచితే వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుడు ఉంచినటువంటి పని మీద శ్రద్ధ పెట్టకుండా ఏం చేస్తున్నారంటే వచ్చినటువంటి స్త్రీలతో శయనిస్తున్నారట. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే, దేవుడు వెంటనే వాళ్ళని తీయలేదండి. దేవుడు వాళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇచ్చాడండి. ఏమిచ్చాడు చూడండి, ఇరవై ఐదో వచనం అండి. నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయును గాని ఎవరైనా యెహోవా విషయంలో పాపం చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేయును అనెను. అయితే యెహోవా వారిని చంపదలిచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. వాళ్ళు తండ్రి వచ్చి చెప్పినప్పటికీ కూడా ఆ గద్దింపు లోబడలేదండి. అంటే దేవుడు వాళ్ళ ద్వారా ఒకటి ఇవ్వడం అనేది జరిగింది, ఒక గద్దింపు ఇవ్వడం అనేది జరిగింది. ఆ గద్దింపుకు వాళ్ళు లోబడ్డారా? లోబడలేదండి. నిజంగా ప్రియులరా, చాలామంది మనలో ఏమనుకుంటామంటే దేవుడు నన్ను దీవించట్లేదు, దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, దేవుడు నన్ను ముందుకు నడిపించట్లేదు అని అనుకుంటాం. కానండి, దేవుడు ఒకప్పుడు మనల్ని దీవించే మంచి పొజిషన్లో పెట్టాడండి. ఒకసారి మీరందరూ కూడా ఆ పొజిషన్ గుర్తు చేసుకోవాలి. అయితే దేవుడు మనల్ని మంచి స్థితిలో పెట్టిన తర్వాత కొన్ని కొన్నిసార్లు మనకి తెలుసో తెలియకో కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ఆ స్థితిని పోగొట్టుకుంటాం. అది ఎలా పోగొట్టుకుంటామంటే ప్రభువు వారు ఒకటి చేయ ఒకటి చేయమని చెప్పి సెలవిస్తారండి. బట్ ఇక్కడికి వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే అవి చేయకుండా వేరే వేరే పనులు కల్పించుకొని వేరే వేరే వాటిల్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. సో అదేవిధంగా అప్పుడు కూడా మనకి ఏం చేస్తారంటే ప్రభువు చాలా మంది ద్వారా మనకి గద్దింపిస్తూ ఉంటాడండి, బోధిస్తూ ఉంటాడు. సేవకుల ద్వారా కావచ్చు, మనకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు. ఇంకా ఈ కాలంలో అయితే ప్రతి క్షణ క్షణానికి ఏదో ఒక విధంగా దేవుడు మనల్ని గద్దిస్తూనే ఉంటున్నాడండి. చక్కగా వాట్సాప్లో మంచి మంచి కొటేషన్స్ వస్తూ ఉంటాయండి ఉదయాన్నే దేవుడికి సంబంధించినవి. అదేవిధంగా షార్ట్ స్టోరీస్ అని చెప్పేసి, యూట్యూబ్ షార్ట్స్ అని చెప్పేసి అవి వస్తూ ఉంటాయండి. షార్ట్ మెసేజెస్ ఉంటాయండి చిన్ని చిన్నవి, వాటి ద్వారా కావచ్చు. ఫేస్బుక్లో మనం వెళ్తే ఫేస్బుక్లో కావచ్చు. ఇలా ప్రతి ఒక్క మార్గం ద్వారా కూడా దేవుడు మార్చాలని, మనల్ని మారుతామని చెప్పి ప్రతి ఒక్క విధం ద్వారా కూడా మనతో మాట్లాడుతూ మనల్ని గద్దిస్తూ వస్తున్నాడు. కాకపోతే మనం ఏం చేస్తున్నామంటే దాన్ని త్రోసివేస్తున్నాం, దాన్ని మనం వినట్లేదు. ఇక్కడ ఏ విధంగా అయితే ఏలీ యొక్క కుమారులు చేస్తూ ఉన్నారో అదేవిధంగా మన యొక్క జీవితంలో కొన్ని కొన్ని సార్లు మనం కూడా దేవుడి నుంచి తొలగిపోయి దేవుడికి సంబంధించినటువంటి పనులు కాకుండా, అంటే దేవుని సేవలో కాకుండా వేరే వేరే మార్గాన్ని ఎంచుకుంటూ సాతాను యొక్క చేతిలోకి వెళ్ళిపోతూ ఉన్నాం. అలా వెళ్ళిపోయినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే వేరే వాళ్ళని, అంటే మనకి ఇవ్వాల్సినటువంటి దీవెనలన్నీ, మనకి ఇవ్వాల్సినటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా దేవుని యొక్క సేవలు ఎవరు ఉంటున్నారో బలంగా వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుందండి.
చూసారా ప్రియులారా? కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇలా ఉంటే, అంటే సమూయేలు గారు ఉన్నట్టు గనక ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, మీరేమి దిగులు చెందాల్సిన అవసరం లేదు. నేను ముందుకు వెళ్ళట్లేదు, నన్ను తొక్కేస్తున్నారు, వీళ్ళు తొక్కేస్తున్నారు, వాళ్ళు తొక్కేస్తున్నారు అని. వాళ్ళు కేవలం మనుషులు. వాళ్ళని సృష్టించినటువంటి సృష్టికర్త ఎవరండి? మన దేవుడు. మరి మనుషులందరికీ పైగా ఆయన ఉన్నప్పుడు నిన్ను ఎవరో ఏదైనా చేయగలరా? నిన్ను ఎవరైనా తగ్గించగలరా? నీ యొక్క స్థితిని ఎవరైనా తీ తీసివేయగలరా? దేవుడు తలుచుకుంటే ప్రియులారా నిన్ను చాలా గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవుడు తలుచుకుంటే అందరికంటే ఉన్నతమైనటువంటి మంచి స్థితిలో పెడతాడు. ఎప్పుడు? దేవుని యొక్క మాటకి లోబడినప్పుడు. అదే కదండి సమూయేలు గారు మాట్లాడుతున్నారు. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటల్లో ఏదియూ తప్పిపోలేదు. అంటే దేవుడు చెప్పినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఎక్కడా కూడా ఏది తప్పిపోకుండా కూడా చాలా చక్కగా చేస్తూ వెళ్తున్నాడు. కాబట్టి అతడు చెప్పేటువంటి మాటలు, అంటే జనాలకు అతడు చెప్పేటటువంటి మాటలు కూడా ఎక్కడా కూడా తప్పిపోకుండా దేవుడు చేస్తున్నాడంటండి. అదేవిధంగా కూడా ఈరోజు నీ యొక్క జీవితం అనేది ప్రభువును మహిమపరిచే విధంగా ఉంటే నీ యొక్క స్థితి కూడా దేవుడు మంచి స్థితిలో పెడతాడు. నువ్వు ఏదైతే బాధలు అనుకుంటున్నావో, నువ్వు ఏదైతే ఇబ్బందులు అనుకుంటున్నావో అవేమీ లేకుండా దేవుడు చాలా గొప్పగా ఆశీర్వదిస్తాడు. అప్పుడు నువ్వు అనుకోవచ్చు, నాకు బంధువులు లేరు కదా, వాళ్ళు లేరు కదా, వీళ్ళు లేరు కదా అని చెప్పి. నీకెవరూ లేకపోవచ్చు, కానీ నీకు దేవుడు ఉన్నాడు. వాళ్ళెవరో మంచి స్థితిలోకి వెళ్ళిపోవడానికి కారణం వాళ్ళ వెనకాల ఉన్నటువంటి ఆస్తులు కావచ్చు, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి ఏవో కావచ్చు. కానీ దేవుడు తలుచుకుంటే నిన్ను ఈ రోజే ఈ క్షణమే చాలా మంచి స్థితిలో పెడతాడు. కాబట్టి మనందరం కూడా ప్రభువుకి లోబడి ఉందాం, ప్రభు చెప్పినటువంటి మాటల్ని అనుసరిద్దాం, పాటిద్దాం. అప్పుడు దేవుడు చాలా మంచి స్థితిలో మనల్ని పెడతారండి. ఏముంది ప్రియులారా, దేవుడు చక్కగా కోరుకుంటుంది ఏంటంటే ఏమీ లేదు. ఆయన ఏ విధంగా అయితే పరిశుద్ధుడై ఉన్నాడో సేమ్ అదే విధంగా మమ్మ మనల్ని అందరినీ కూడా పరిశుద్ధులుగా ఉండండి అంటున్నాడు. పరిశుద్ధులుగా ఉండడం ఏమన్నా కష్టమా చెప్పండి? కష్టం ఏమీ కాదండి, చాలా సింపుల్. దేవుడు ఏం చెప్తున్నాడు? చిన్న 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 ఆజ్ఞలు, వాటిని కనుక మనం ఫాలో అయ్యామంటే చక్కగా మనం కోరుకున్నటువంటి జీవితం మన దగ్గర ఉంటుంది. మన దగ్గర ఉన్నటువంటి కష్టాలన్నీ మనకు దూరం అయిపోతాయి. మనం కోరుకున్నటువంటి మంచి స్థితిలోకి మనం వెళ్తాం. కాబట్టి దేవుడు కోరుకున్న విధంగా ఉండాలని ఆశిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, దయగల దేవ, ప్రేమగల తండ్రి, చక్కగా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. మరి మీరు కోరుకున్నటువంటి విధంగా ఉండి మిమ్మల్ని మహిమపరిచే విధంగా ఉండడానికి సహాయం చేయండి. మరి చక్కగా మాతో మాట్లాడారు తండ్రి. ఈ మాటలన్నీ కూడా హృదయం అనేటువంటి పలక మీద తండ్రి రాసుకుని వాటి ప్రకారం జీవించేలాగా ప్రతి ఒక్కరికి సహాయం చేయమని కోరుకుంటూ ఈ యొక్క ప్రార్థన క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.